ఫ్యామిలీ హీరోగా టాలీవుడ్లో గుర్తింపు తెచ్చుకున్న Actor Venkatesh షూటింగ్ పూర్తి అయిన వెంటనే ఇల్లు చేరి కేవలం కుటుంబంతో గడపడానికి ప్రాధాన్యత ఇచ్చే ఈ హీరో కూడా ఒకానొక సమయంలో గాసిప్స్కి టార్గెట్ అయ్యారు. వెంకటేష్కి ఒక స్టార్ హీరోయిన్తో అఫైర్ ఉంది అని అప్పట్లో ప్రచారం జరిగిందట. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? ఆ తర్వాత ఏం జరిగింది? తెలుసుకుందాం. సిల్వర్ స్క్రీన్ పై కొన్ని జంటలను చూస్తే మేడ్ ఫర్ ఈచ్ అథర్ లాగా అనిపిస్తాయి. అలాంటి జంటలలో ఒకటి విక్టరీ వెంకటేష్ మరియు సౌందర్య జంట. వీళ్ళిద్దరి కాంబినేషన్ ఒక చరిత్ర అనే చెప్పొచ్చు. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, రాజా, పవిత్ర బంధం, జయం మనదేరా, కొమ్మా, దేవిపుత్రుడు, పెళ్లి చేసుకుందాం మరియు సూపర్ పోలీస్ వంటి చిత్రాలు వీళ్ల కాంబినేషన్లో వచ్చాయి. వీటిలో దేవిపుత్రుడు మరియు సూపర్ పోలీస్ అనే సినిమాలు మినహా మిగిలిన చిత్రాలన్నీ భారీ బ్లాక్ బస్టర్ హిట్స్. వరుసగా వెంకటేష్ మరియు సౌందర్య కాంబినేషన్లు సూపర్ డూపర్ హిట్ సినిమాలు వస్తున్న సమయంలో ఆన్ స్క్రీన్ ఇద్దరికీ కెమిస్ట్రీ సెట్ అవ్వడం, ఆఫ్ స్క్రీన్ కూడా వీళ్లకి ఏదో రిలేషన్ ఉంది అన్న రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయి. సినీ ఇండస్ట్రీలో ఎటువంటి రూమర్స్కి ఆస్కారం ఇవ్వకుండా హోమ్లీ పాత్రలు చేసుకుంటూ మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ సౌందర్య, మరోపక్క ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ చేసుకుంటూ హోమ్లీ మాన్ అన్న ఇంప్రెషన్ తెచ్చుకున్న హీరో వెంకటేష్, ఇద్దరి వృత్తి ప్రవృత్తి రెండు ఇంచుమించు ఒకేలాగా ఉండడంతో ఇండస్ట్రీలో ఈ గాసిప్ బాగా స్ప్రెడ్ అయింది. అయితే నిజానికి వెంకటేష్ క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు. అయినా సరే వీళ్ళిద్దరి విషయంలో స్ప్రెడ్ అయిన గాసిప్స్ క్రమంగా రామానాయుడు వరకు వెళ్లాయి. దీంతో రామానాయుడు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవడమే కాకుండా వెంకటేష్ కు అర్థమయ్యేలా విషయాన్ని వివరించి కూడా చెప్పారట. తన తండ్రి చెప్పిన మాటలు విని వెంకటేష్ కూడా షాక్ అయ్యాడు. విషయం తెలిసిన రామానాయుడు నేరుగా వెంకటేష్ దగ్గరకు వెళ్లి, నీ గురించి ఈ రకమైన వార్తలు వింటున్నాను, ఇది నిజమా అబద్ధమా అని నేను అడగను. ఒకవేళ ఇది నిజమైతే వెంటనే నీ భార్యకు విడాకులు ఇవ్వు. కట్టుకున్న అమ్మాయిని బాధ పెట్టడం మంచిది కాదు. అలాగని ఇంట్లో భార్యను పెట్టుకుని ఇంకొక అమ్మాయి జీవితం నాశనం చేయడం కూడా మంచి పద్ధతి కాదు అని గట్టిగా అరిచారట. అప్పటివరకు ఎవరేమనుకుంటే మనకెందుకు, మనం మంచిగా ఉంటే చాలు, గాసిప్స్కి రెస్పాండ్ అవ్వక్కర్లేదు అని భావించిన వెంటనే తాను చేసిన తప్పు అర్థం చేసుకుని తరువాత ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఖండించడం నేర్చుకున్నాడు. ఈ వీడియోను గురించి మీ సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.